Praise the Lord. Welcome to Journey with Jesus. నేను అల్లూరి సత్యవర్మ. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానంలో మనము శోధనలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది నాలుగు విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో మొదటి మాట చదువుతాను. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అయితే గమనించండి, ప్రతి క్రైస్తవుడు కూడా తనకి రాకూడదు అనుకునేది, సంభవించకూడదు అని ఎప్పుడు కూడా ఆలోచన చేసేది ఏమిటంటే శోధన. ఇప్పుడు ఎవరైనా కానీ అయ్యో నాకు శోధన వచ్చి చాలా కాలం అయిపోయిందే, ఈ మధ్యన రావట్లేదు ఏంటి అని ఎవడో కూడా బెంగ పెట్టుకోడు. అయితే శోధనలు రావట్లేదేంటి అని చెప్పి బెంగ పెట్టుకోడు, దాని గురించి ఆలోచన కలిగి ఉండడు. శోధన రాకపోతే బాధపడేటటువంటి వ్యక్తి ఎవడు కూడా ఉండడు. అయితే ప్రియులారా గమనించండి, మరి శోధనలో ప్రవేశించకుండా మనం ఏం చేయాలనేది మనం ఇక్కడ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎవరికైనా చిన్న శోధన వచ్చింది, చిన్న ఇరుకు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, వెంటనే ఏం చేస్తారంటే దేవుణ్ణి నిందించేసే ప్రయత్నం చేస్తారు. ఏమనంటే దేవుడు మాకు శోధన కలిగించాడు అని వారు మాట్లాడతారు. అయితే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం కనుక మనం చూసినట్లయితే దేవుడు కీడు విషయమై శోధింపనేరడు అని అక్కడ వ్రాయబడి ఉంది. అంత మాత్రమే కాక ప్రియులారా, ఎవడైనా శోధించబడుతున్నప్పుడు అది దేవుని వలన కలిగినదని చెప్పకూడదు అన్న విషయాన్ని అక్కడ మనం చూస్తాం. అయితే శోధన మనకు కలిగిందంటే అది దేవుని యొద్ద నుండి వచ్చింది కాదు అని బైబిల్ తెలియజేస్తుంది. అయితే ప్రతి భక్తుడు కూడా శోధనకు పరిశోధనకు ఉన్న డిఫరెన్స్ని తెలుసుకోవాలి. అయితే మనకి శోధన ఎందుకు సంభవిస్తుందండి అంటే మన వలనే, మన బుద్ధిహీనత వలనే అది సంభవిస్తుంది. అయితే పరిశోధన అనేది ఏమిటి అంటే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం కనుక మనం చూసినట్లయితే ఆ సంగతులు అయిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించను అని అక్కడ వ్రాయబడి ఉంది. అయితే గమనించండి, శోధన అనేది దేవుని యొద్ద నుండి రాదు. అయితే దేవుడు భక్తులను పరిశోధిస్తాడు. చూడండి, అబ్రహాముకున్న భక్తి నిజమైనదేనా, నిజంగానే ప్రేమిస్తా ఉన్నాడా అబ్రహాము దేవుణ్ణి అని తెలుసుకోవటానికి కొన్ని పరిశోధనలు అబ్రహామును దేవుడు చేశాడు. అలాగే ఏదైనా తోటలో ఆదాము హవ్వ చాలా మరి ఆనందంగా, సంతోషంగా, సందడిగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఒకానొక రోజు దేవుడికి డౌట్ వచ్చింది, వీళ్ళ ప్రేమ నిజమైనదేనా, వీరు నా పక్షాన కనబరుస్తున్న ఆప్యాయత నమ్మకమైనదేనా అని డౌట్ వచ్చి ఆయన ఒకరోజు ఆలోచన చేశాడు. కాబట్టి అప్పుడు వారిని ఏం చేశాడంటే పరిశోధించాడు. కాబట్టి శోధనలో ఉన్నప్పుడు కంగారు పడవచ్చు, ఎందుకంటే మన స్వయంకృత అపరాధాల వలన అది సంభవించేటువంటి అవకాశం ఉన్నది. అయితే దేవుడు పరిశోధిస్తూ ఉన్నప్పుడు ఏదైతే ఇరుకులు ఇబ్బందులు కనుక మనకి వచ్చినట్లయితే మనము ఖచ్చితంగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని వద్ద నుండి ఏదైనా వచ్చినట్లయితే ఖచ్చితముగా దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే తోడుగా ఉండి ఆ కార్యాలన్నిటినీ కూడా మనము చక్కదిద్దులాగా మనకి శక్తినిస్తాడు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి శోధనలో ఎందుకు పడతారు? ఇక్కడ మొదటి కారణం చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటలో మరి ఇంకొన్ని గంటలలో ఆయన అప్పగించబడతారు అనగా ఆయన ఎంతో వేదనతో నిండిన వాడే ప్రార్థనలో గడుపుతూ ఉండగా శిష్యుల యొద్దకు వచ్చి చూసినప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారట? శుభ్రంగా గుర్రు పెట్టి పడుకుంటా ఉన్నారట. అప్పుడు ప్రభు అంటా ఉన్నారు, మీరు శోధనలో ప్రవేశించుకొనున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి అని ఆయన చెప్పటాన్ని అక్కడ మనం చూస్తాం. కాబట్టి పిల్లరా గమనించండి, శోధనలో పడకూడదంటే మొట్టమొదటిగా ఏం చేయాలట? మెలకువగా ఉండాలట. అంటే ఏంటి, మనం నిద్రపోకూడదంటారా? ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రాత్రిపూట నిద్రపోతాం కదా, ప్రతి ఒక్కరికి కూడా శరీరానికి మినిమం ఐదు నుంచి ఆరున్నర గంటలు రెస్ట్ అనేది అవసరం. మరి ఇక్కడ మెలకువగా ఉండటము అంటే నిద్రపోకుండా ఉండటము కాదు. చూడండి, ఇప్పుడు పడుకోవలసిన సమయంలో ఖచ్చితంగా పడుకోవాలి. మరి మెలకువగా ఉండకపోవటం అంటే ఏమిటంటే, మొదటిగా నిద్రపోకూడని సందర్భంలో నిద్రపోయాం అనుకోండి, అది మెలకువ లేదు అనుకోవాలి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, అందరం కూడా రాత్రి వేళ పడుకుంటాం కదా, మరి ప్రతిరోజు రాత్రి వేళ పడుకోవడానికి సాధ్యపడుతుందా అంటే కొన్ని కొన్ని సందర్భాలు దానికి అనుమతించవు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు మనకి చాలా దగ్గర వారు ఎవరైనా చనిపోయారనుకోండి, ఇల్లంతా కూడా శోక సంద్రములో నింపబడి ఉంటుంది. మరి ఆ సమయంలో చక్కగా పక్కేసుకుని పక్క పరుచుకుని గుర్రుపెట్టి ఎవడైనా పడుకుంటాడా? పడుకుంటే ఆ శవం పక్కన ఇంకొక శవంగా వాడు కనిపిస్తాడు, ఆ కార్యం జరుగుతుంది తప్ప అట్లా ఎవరు కూడా చేయరు. కాబట్టి ఇక్కడ మెలకువగా ఉండటం అంటే నిద్ర మానుకొని ఉండటము మాత్రమే కాక, దేవుడు ఒక స్పిరిచువల్ అవేకనింగ్ గురించి, అలాగే ఒక స్పిరిచువల్ అలర్ట్నెస్ గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అన్న విషయాన్ని గమనించండి. అయితే ఇక్కడ మెలకువగా ఉండటము అంటే అర్థం ఏమిటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే పిల్లరా, అక్కడ పది మంది కన్యకల గురించి కొన్ని మాటలు చెప్పబడినాయి. అందులో ఐదుగురు బుద్ధి కలిగిన వారట, ఐదుగురు బుద్ధి లేని వారట. అయితే ఈ బుద్ధి లేని వారు ఎందుకు బుద్ధి లేని వారు అయ్యారంటే, చాలా మంది ఏమైనా ఆలోచన చేస్తారంటే వారు నిద్రించారు, మెలకువగా లేరు కాబట్టి బుద్ధి లేని వారు అయ్యారు అని చాలా మంది అభిప్రాయపడతారు. అయితే గమనించండి, మెలకువగా వారు లేనందుకు బుద్ధి లేని వారు అని లేఖనము వారిని పిలవలేదు. వారు కేవలము పెళ్లి కుమారుడు వచ్చేలోపు ఒక కునుకేశారు కాబట్టి వారి బుద్ధి లేని వారిగా ఎంచబడలేదు. ఎందు ఎందుకంటే ఆ మాటకు వస్తే ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వచనం చదువుతా ఉన్నాను.
ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనము, మత్తయి సువార్త ఇరవై ఐదు ఐదు. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. ఇప్పుడు గమనించండి, అక్కడ ఎవరు నిద్రిస్తూ ఉన్నారు? పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైందట. వారందరూ కులికి నిద్రించుచుండిరి అని కునికి నిద్రించుచుండిరి అని దేవుని యొక్క లేఖనం ఇక్కడ తెలియజేస్తాం. వారు అందరూ అంటే ఎవరు? ఆ పది మంది కన్యకలు కూడా నిద్రించారు. కేవలం బుద్ధి లేని వారే కాదు, బుద్ధి గలవారుగా లేఖనము చెబుతున్న ఐదుగురు కూడా అక్కడ నిద్రిస్తూ ఉన్నారు. అంటే ఇంకా పెళ్లి కొడుకు రావటానికి ఆలస్యమైందని ఒక కునుకు తీశారు పాపం. కాబట్టి ఆ కునుకు తీసిన కారణము చేత వారు మెలకువగా లేని వారిగా, లేదా కునుకు తీసిన కారణము చేత వారు బుద్ధి లేని వారుగా బైబిల్ చెప్పటం లేదు. మరి ఎందుకు వారిని బుద్ధి లేని వారిని బైబిల్ అందంటే మూడవ వచనంలో రాశారు చూడండి, ఇరవై ఐదు మూడు మత్తయి సువార్త. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. అర్థమైందండి? బుద్ధి కలిగిన వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళకి ఇక్కడ తేడా ఏమిటి? కునుకేశారని కాదు, కునుకు అందరూ వేశారు. తేడా ఏమిటంటే బుద్ధి గల కన్యకలు ఏం చేశారట, మరి వారు దీపములను తెచ్చుకున్నారట. అలాగే ఒకవేళ పెళ్లి కుమారుడు రావటం ఆలస్యం అయితే కనుక మరి ఆ దీపము దాంట్లో ఉన్న నూనె అయిపోతే దీపం ఆరిపోతుంది. కాబట్టి ఎక్స్ట్రాగా ఒక ఆయిల్ బాటిల్, ఎక్స్ట్రాగా కొంచెం నూనెను కూడా తెచ్చుకున్నారు. ఎందుకంటే ఆ నూనె అయిపోతే ఈ నూనె బయట నుంచి పోస్తే ఆ దీపము ఎక్కువసేపు వెలుగుతుంది. అయితే ఈ బుద్ధి లేని వారు ఏం చేశారట, వారు దివిటీలు పట్టుకొని వచ్చారు కానీ తమతో కూడా ఇంకా ఎక్స్ట్రా నూనెను మాత్రము వారు తీసుకొని పోలేదు అని బైబిల్ ఇక్కడ తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి బుద్ధి ఉన్నోళ్ళకి బుద్ధి లేని వాళ్ళకి తేడా ఏంటంటే ఒక కునుకు తీయటము, పడుకోవటము, మేల్కొనటము మాత్రమే కాదు. ఇక్కడ బైబిల్ తెలియజేస్తా ఉంది, వారికి ఎక్స్ట్రా ఆయిల్ లేదు, ఎక్స్ట్రా అభిషేకం లేదు, ఎక్స్ట్రా మైలేజ్ లేదు. వారి దీపమును ఎక్కువసేపు కాపాడుకొనటానికి, పెళ్లి కుమారుడు వచ్చే వరకు కూడా అంతవరకు నిలుపుకోవటానికి కావలసిన మైలేజ్ వారికి లేదు. మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలనుకోండి, ఇప్పుడు రెండు లీటర్ల పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకుని ఎవరైనా వెళ్ళిపోగలుగుతాడా? వెళ్ళలేడు. కనీసము పదిహేను నుండి ఇరవై లీటర్ల డీజిల్ కానీ పెట్రోల్ కానీ అవసరమై ఉంటుంది. ఆ కారు యొక్క ఇంకా స్పెసిఫికేషన్స్ వేరే అయి ఉంటాయి కాబట్టి. అయితే గమనించండి, రెండు లీటర్లతో ఎవరైనా వెళ్ళిపోగలుగుతారా? ఎవరు వెళ్ళలేరు. కాబట్టి రెండు లీటర్ల పెట్రోలుతో నువ్వు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళలేవు. కాబట్టి రెండు లీటర్లతో ఇక పరలోకం ఎంత దూరం ఉంటుందండి? ఎన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది? ఎన్ని లక్షల కిలోమీటర్లు ఉంటుంది? కాబట్టి రెండు లీటర్ల డీజిల్తో పరలోకం వెళ్ళిపోగలుగుతారా ఎవరన్నా? ఎవరు వెళ్ళలేరు. అది ఏంటంటే రెండు లీటర్లు డీజిల్ అంటా ఉంటారు. ఏంటంటే చాలా మందికి రెండు లీటర్ల పెట్రోలే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఎక్స్ట్రా మైలేజ్, ఎక్స్ట్రా ఆయిల్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన రెండే విషయాలు ఏమిటవి? ఒకటి ఆశీర్వాదం, రెండు స్వస్థత. అడిగారు అనుకోండి, క్రైస్తవ్యంలో వంద మందిని ప్రశ్నిస్తే తొంభై మంది ఇదే మాట చెబుతారు. దేనికి వస్తా ఉన్నారమ్మా దేవుని సన్నిధికి, దేవుని సంఘములో కట్టబడాలని ఎందుకు మీరు ఆశ కలిగి ఉన్నారంటే, ఒకటి కార్యాల కోసం, రెండు స్వస్థతల కోసం. స్వస్థతలు, కార్యాలు, ఈ రెండు లీటర్ల పెట్రోలే వరకు ఉంటుంది. వాళ్ళ మైలేజ్ చాలా తక్కువ అది. అయితే ఆ రెండు విషయం ఇంకెన్నున్నాయి క్రైస్తవ్యంలో? అభిషేకం ఉంది, సమర్పణ ఉంది, ప్రార్థనా జీవితం ఉంది, ఇంకా మరి దైవజనులను సన్మానించడం అనేది ఉంది, బీదలను కనికరించడం అనేది ఉంది. అనేకమైన అంశాలు దేవుడి ఎదుట నమ్మకంగా, నిబద్ధతగా, పాపము లేని వారై జీవించవలసిన అవసరం ఉంది. ఇవే వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ దగ్గర రెండు లీటర్ల పెట్రోలే ఉంటుంది. ఒకటి కార్యాలు, రెండు స్వస్థత. ఆ రెండు కోసమే దేవుని మందిరానికి వస్తా ఉన్నారు. కాబట్టి నేను ఏం చెప్పదలుచుకుంటానంటే, ఆ కొంచెము పాటి మైలేజ్ నీకు సరిపోదు. ఆ చిన్నపాటి మైలేజ్తో నువ్వు పెళ్లి కుమారుణ్ణి కలుసుకోలేవు. ఇది బైబిల్ చెబుతున్నటువంటి సారాంశం. అయితే ఇక్కడ బుద్ధిగల కన్యకలు వారేం చేశారట? దివిటీలు తెచ్చుకున్నారట, వెలుగుతా ఉన్నాయట. ఎక్స్ట్రా ఆయిల్ని కూడా ఇంకొక చేత్తో పట్టుకుని వచ్చారట. ఎందుకంటే ఒకవేళ ఇందులో ఆయిల్ అయిపోయి దివిటి ఆరిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే ఈ ఆయిల్ని అందులో పోసినట్లయితే పెళ్లి కుమారుడు కొంచెం ఆలస్యము చేసినా కానీ అప్పటి వరకు అది నిలబడగలుగుతుంది అన్న ఆలోచన చేత ఈ రకమైన కార్యాన్ని వారు చేశారు. కాబట్టి నీ భక్తి అయితేనేంటి, నీ యథార్థత అయితేనేంటి, ఎక్కడి వరకు ఉండాలి? యేసు వచ్చే వరకు దాన్ని కాపాడుకోవాలి. అంత లాంగ్ స్టాండింగ్ మైలేజ్ అనేది నీకు ఉండాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఉంటారు, తింటారు, పడుకుంటారు, అంతే, మెలకువ అనేది ఏమాత్రం ఉండదు. కాబట్టి ఏంటి మొదటి విషయం ఏమిటి? శోధనలో పడకూడదంటే యేసుక్రీస్తు ప్రభువు చెప్తారు, మెలకువ కలిగి ప్రార్థించండి. నీకు మెలకువ అనేది ఉండాలి. భారతీయ పురాణాలను కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, ఒక వ్యక్తి ఉంటాడు, అతని పేరు కుంభకర్ణుడు. అతను ఏం చేస్తాడంటే ఆరు నెలలు తింటాడట, ఆరు నెలలు పడుకుంటాడట. ఇది చూసి చాలా మందికి విచిత్రంగా అనిపిస్తుంది. అనిపించి కుంభకర్ణుడు అట ఎవడో ఆరు నెలలు తింటాడట, ఆరు నెలలు పడుకుంటాడట అంటారు. అయితే ఇప్పుడు చాలా మంది చేసేది అదే. అదే విచిత్రమైన విషయం కాదు. ఎందుకంటే వాడు ఆరు నెలలు తింటాడు, వాడు ఆరు నెలలు పడుకుంటాడు. మీరేం చేస్తా ఉన్నారు? పన్నెండు గంటలు తింటా ఉన్నారు, పన్నెండు గంటలు పడుకుంటా ఉన్నారు. రెండు సమానం కదా. సంవత్సరంలో పన్నెండు గంటలు తిని పన్నెండు గంటలు పడుకుంటే ఆరు ఆరు నెలలు తిని ఆరు నెలలు పడుకున్న దానితో సమాధానం కాదా అనేది నా ప్రశ్న. ఖచ్చితంగా సమాధానమే. పొద్దున్న లెగిసి తింటానే ఉంటారండి. పొద్దున్న లెగ్గానే బెడ్ మీద జరుపుతాడు దోళ్ళగా, కాపే ఏం కావాలి వాడికి? కాఫీ కావాలి. ఆ కాఫీ అరిగేలోపు ఆరో ఏడో ఇడ్లీలు వేసేస్తాడు. ఆ ఇడ్లీలు అరిగేలోపు ఆఫీస్కి వెళ్ళగానే ఎవరిదో బర్త్డే ఉంటుంది, ఎంతలావు కేకు ముక్క నోట్లో కుక్కేసుకుంటాడు. ఆ కేకు ముక్క అరిగేలోపు పన్నెండున్నర అయిపోయింది లంచ్ టైం. ఏ పన్నెండున్నర అయితే పావు గంట లేటుగా భోజనం చేయకూడదు, ఆగడాడు, ఆగడు, కరెక్ట్గా భోజనం చేసేస్తాడు. అది అరిగేటోకి మళ్ళీ ఇంకొక పదం ఒకటి దిక్కుమాలిన పదం ఈ మధ్యన వచ్చి దాపరించింది, దాని పేరు స్నాక్స్, అవి వేసేస్తాడు. సాయంత్రం ఎవరో ఫ్రెండ్ ఏదో తెస్తే అవి వేసేస్తాడు. ఇవన్నీ తినేసి మరి అరగటానికి కూడా పొట్టలో గ్యాప్ ఉండదు. ఎనిమిదిన్నర ఇంటికి వెళ్ళి అమ్మో డిన్నర్ మర్చిపోయాను, టైం అయిపోయింది, డిన్నర్ టైం అయిపోయింది అని కడుపు ఫుల్గా ఉన్నా కానీ రూల్ ఏంటి, డిన్నర్ చెయ్యాలి. కాబట్టి తింటానే ఉంటాడు. ఇప్పుడు ఒకటి తిన్నాం, అరగాలంటే నలభై ఐదు గంటలు గ్యాప్ ఉండాలి కాబట్టి తింటానే ఉంటాడు. కుంభకర్ణులు లాంటి వాళ్ళు వీరు. అలాగే కొంతమంది పడుకుంటానే ఉంటారు. కాబట్టి అట్లా కాదండి, స్పిరిచువల్ అవేకనింగ్, స్పిరిచువల్ అలర్ట్నెస్ గురించి బైబిల్ ఇక్కడ మాట్లాడుతూ ఉండేది అనేది గమనించండి. వీరు ఏం చేస్తూ ఉన్నారట? యేసుక్రీస్తు ప్రభులు వారి శిష్యులు ఏం చేస్తూ ఉన్నారట? మెలకు ఆ శ్రమ కలిగినటువంటి సందర్భంలో కూడా శుభ్రంగా గురి పెట్టి పడుకుంటా ఉన్నారట. గెత్సేమనే తోటలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్నారు. గెత్సేమనే అంటే అర్థం ఏమిటంటే వేదన స్థలము అని. అంటే వేదన స్థలంలో మరి వీళ్ళకి ఎంత చక్కగా నిద్ర అలా పడుతూ ఉందండి? ఇది ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం. కాబట్టి మొదటి విషయం ఏమిటి శోధనలో పడకూడదంటే మెలకువ కలిగి ఉండాలి. మెలకువ అంటే కళ్ళు ఇలా బార్లా తెరుచుకుని ఒత్తులు పెట్టుకుని, లేకపోతే రెండు అగ్గిపుల్లలు కళ్ళకు పెట్టుకుని ఎప్పుడు పడుకోకుండా ఉండటము కాదు. పది మంది కన్యకల విషయంలో ఐదుగురు బుద్ధి లేని వారు ఎందుకు ఎంచబడ్డారంటే ఒక కులుకు తీశారని కాదు, కానీ ఎక్స్ట్రా మైలేజ్ వారికి లేని కారణంగా వారు అలా ఎంచబడ్డారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారి రాకడ వచ్చిందండి, రెండవ రాకడ వస్తుంది అనుకున్నాం. ఇవాళ రాత్రికి అర్ధరాత్రి పన్నెండున్నరకు ఒంటి గంటకు ప్రభువు రాకడ వచ్చింది. మరేంటి రాకడ వచ్చిన సమయానికి పడుకుని ఉన్న వాళ్ళు ఎత్తబడరా? గుర్రుగా నిద్రపోతున్న వారు ఎత్తబడరా? లేఖనం ఏం చెప్తుంది? ప్రభువు దినము దొంగవలే వచ్చును, ఎప్పుడు వచ్చునో తెలియదు కనుక మెలకువగా ఉండండి అని చెప్పింది. అంటే ఏంటి, పడుకోలేకుండా ఉండగలనా, ఉండమనా? కాబట్టి ఇక్కడ గమనించడం, ఒక శుభవార్త నేను మీకు చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రాకడ అర్ధరాత్రి వచ్చినా అపరాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా నువ్వు గుర్రు పెట్టి పడుకుంటున్నా సరే, నువ్వు భక్తుడు అయితే, నీతిమంతుడు అయితే, దేవుని యొక్క మరి రక్తాభిషేకములలో కడగబడిన వ్యక్తివైతే ఖచ్చితంగా రెప్పపాటున రివ్వున మరి పైకి ఎగస్తావు, ఎగిసి పడతావు దేవుని లేఖనాల ప్రకారం అనేది గమనించండి. కాబట్టి ఇక్కడ మెలకువ అని బైబిల్లో చెబుతోంది కేవలము నిద్ర లేకుండా ఉండమని మాత్రమే కాదు, ఒక స్పిరిచువల్ అవేకనింగ్ గురించి, అలర్ట్నెస్ గురించి అది మాట్లాడుతూ ఉంది అనేది గమనించాలి. కాబట్టి మొదటిది ఏమిటి? మెలకువ కలిగి ఉండాలి. రెండవది చదువుతా ఉన్నాను, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చదువుతున్నాను. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. రెండవది ఏంటంట, శోధనలో పడకుండా ఉండాలంటే దేవునికి లోబడి ఉండాలట, అపవాదిని ఎదిరించాలట. చూడండి, బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే, ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూసిన వాడు తప్పిపోతే కనుక వాడిక రక్షించబడటము సాధ్యము కాదు అని బైబిల్ తెలియజేస్తుంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి? అసలు ఇక్కడ వచ్చే అనుమానం ఏమిటి? ఒకసారి వెలిగించబడినోడు అంత తేలిగ్గా ఎలా ఆరిపోతాడు? ఒకసారి వెలిగించబడినోడు అంత తేలిగ్గా ఎలా తప్పిపోతాడంటే, ఎవరిలో అయితే చీకటి ఆవరిస్తుందో వాడు ఖచ్చితముగా వెలుగునకు వ్యతిరేకమైన పనులు చేయటం ప్రారంభిస్తాడు. నీలో చీకటి ఉన్నదన్న విషయం నీకు తెలీదు, నిన్ను చీకటి నడిపిస్తుంది అన్న విషయం నీకు అర్థం కాదు. చీకటి యొక్క ప్రభావం వల్ల నువ్వు కొన్ని కార్యాలను చేస్తా ఉన్నావు అనేది ఎప్పటికీ కూడా నువ్వు గుర్తించవు. ఏం చేస్తావు? దేవుడి లేఖనాలకు విరోధంగా నడుచుకుంటావు, దైవజనులను తిడతా ఉంటావు, లేకపోతే దేవుని ధర్మశాస్త్రాన్ని మరి కూలరాసేటటువంటి కాలరాసేటటువంటి కార్యాలు నీ జీవితంలో జరగటానికి అనుమతిస్తావు. కాబట్టి గమనించండి, ఏదైనా ఒక దైవజనుడిని తిడతా ఉన్నావంటే, దైవజనుడిని అవమానపరుస్తా ఉన్నావంటే దాని అర్థం ఏమిటంటే నీలో ఒక చీకటి గూడు కట్టుకొని ఉంది, దాన్ని నువ్వు గమనించలేకపోతా ఉన్నావు. ఆ చీకటి సత్యవంతులను తిట్టులాగున, సత్యవంతులకు వ్యతిరేకంగా మాట్లాడులాగున నిన్ను ప్రేరేపిస్తుంది అన్న మాటను గమనించాలి. కాబట్టి వారికి తెలియదు వారిలో ఉన్న చీకటి ఆ పని చేస్తుంది. కాబట్టి ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవునికి లోబడి ఉండాలట, అలాగే అపవాదిని ఎదిరించాలట. అపవాదిని ఎదిరించడం అంటే ఏంటంటే, రే అపవాది రా, దమ్ముంటే రా చూసుకుందాం అని ఒక కత్తి పట్టుకుని గుమ్మంలో నుంచుంటారా? కాదు. అపవాదిని ఎట్లా ఎదిరించాలి? నీ మైండ్లో అనేకమైన ఆలోచనలు వాడు ప్లాంట్ చేస్తూ ఉంటాడు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వాడు వదులుతూ ఉంటాడు. అయితే ఆ ఆలోచనలన్నీ కూడా వచ్చి నీ మైండ్ను కరప్ట్ చేస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే, అపవాదిని ఎదిరించటము అంటే ఏమిటంటే, ఎప్పుడైతే దైవలేఖనాలకి కానీ దేవుడికి కానీ విరోధమైన ఆలోచన నీ బుర్రలోనికి వచ్చిన వెంటనే దాన్ని ఎదిరించాలి, రెసిస్ట్ చేయాలి, వెనక్కి తిప్పుకొట్టే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మొదటి ఆలోచనలోనే ఎప్పుడు చెడ్డ ఆలోచనలు రావా అంటే ఎంత పెద్ద పరిశుద్ధుడికైనా చెడ్డ ఆలోచనలు రానివాడు ఎవడు ఉండడు. ఆలోచన అనేది ఆటోమేటిక్గా ప్లాంట్ చేయబడుతుంది మనలోకి. అయితే పరిశుద్ధుడు అనేవాడు ఎవరంటే, అటువంటి ఆలోచన వచ్చినప్పుడు, వ్యతిరేకమైన క్రియ చేయాలన్న ప్రేరేపణ వచ్చినప్పుడు దాన్ని తిప్పికొట్టిన వాడే సమర్థుడైన భక్తుడు అనేది గమనించాలి. కాబట్టి అపవాదిని ఎదిరించుడి, మీరు శోధనలో పడకూడదంటే రెండో విషయం అపవాదిని ఎదిరించాలి. అంటే నీకు వస్తున్న మరి దేవునికి వ్యతిరేకమైన ప్రతి ఆలోచనను కూడా వాలీబాల్ని ఎగిరి కొడతారు చూడండి, కోర్టు బయటికి వాలీబాల్ ప్లేయర్స్ని చూసారా? అవతల పక్క నుంచి అవతలకి బాల్ వస్తే ఎగిరి కొట్టి పీకుతారు అంతే. కాబట్టి అటువంటి ఆలోచనలు అట్లా ఎగిరి పీకేటటువంటి ప్రయత్నము చేయాలి. కాబట్టి పిల్లలు రెండు చెప్పాను, ఒకటి మెలకువగా ఉండాలి, రెండు అపవాది.
నీ ఎదిరించాలి. మెలకువగా ఉండటం అంటే నిద్ర మానేసుకుని కూర్చుండటం మాత్రమే కాదు, స్పిరిచువల్ అలర్ట్నెస్ ఉండాలని చెప్పాను. ఇప్పుడు అపవాదిని ఎదిరించటం అంటే కత్తెట్టుకు నుంచి రారా దమ్ముంటే కాసుకో అని చెప్పడం కాదు, ప్రతి ఒక్క ఆలోచనను తిప్పికొట్టేటటువంటి ఆలోచన మార్గములో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మూడవ చదువుతున్నాను, మొదటి కొరింథీ పత్రిక. చాలా ఉన్నాయి కానీ మనకున్న సమయంలో నాలుగు మాత్రమే. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుతున్నానండి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కాబట్టి ఏం చేయకుండా ఉండాలంటే, శోధనలో పడకూడదంటే దుష్ట సాంగత్యాన్ని విడిచిపెట్టాలట. దుష్ట సాంగత్యము ఏం చేస్తుందట? మంచి నడవడిని చెరుపుతుంది అని భక్తుడు ఇక్కడ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాశాడు. మంచి నడవడిని దుష్ట సాంగత్యము చెరుపుతుందట. అంటే గమనించండి, మీరు చాలా గొప్ప దైవభక్తి గలవారు, point number one. Point number two, మీరు ఎప్పుడూ కూడా అత్యధికమైన ఉపవాస విజ్ఞాపన ప్రార్థనలతోనే ఉంటారు, very good. Point number three, మీరు బీదలను మంచిగా సత్కరిస్తారు, very good. Point number four, మీరు దేవుని సంఘానికి ఎప్పుడూ కూడా సహకారిగా ఉంటారు, వెరీ గుడ్. ఇన్ని మంచి క్వాలిటీస్ మీలో ఉన్నా కూడా, మరి ఇంత మంచి నడవడికను మీకు కలిగి ఉన్నా కూడా ఒక్క దుష్ట సాంగత్యము దీని అంతటిని కూడా చేర్పేస్తుందట. గమనించండి, అన్ని ఏరియాల్లో మీరు రాణించారు, అన్ని ఏరియాల్లో మీరు ఎక్సెల్ అయ్యారు, అన్ని విధానాలలో దేవుని యొక్క ఎక్స్పెక్టేషన్స్ కంటే అబౌవ్ ఎక్స్పెక్టేషన్స్లో మీ భక్తి జీవితాన్ని మీరు కొనసాగిస్తూ ఉన్నారు, వెరీ నైస్. అయితే ఒక్క దుష్ట సాంగత్యం ఏం చేస్తుందట? మంచి నడవడిక అంతటిని, అంటే దాని వలన వచ్చిన ఆ పాజిటివిటీని అంతటిని కూడా, మంచితనాన్ని అంతటిని కూడా ఒక్క దుష్ట సాంగత్యము నెగేట్ చేసి పడేస్తుందట. ఎందుకు నెగేట్ చేస్తుంది గమనించండి. సాతాను ఆపరేట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే, రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం వాడు చేస్తాడు, ఇరుకున పెట్టే ప్రయత్నం వాడు చేస్తాడు. మీరు ఎప్పుడైతే భక్తిగా ఉంటారో వాటన్నిటినీ కూడా మీరు రెసిస్ట్ చేయగలుగుతారు. అప్పుడు వాడు వ్యూహం మారుస్తాడు. వ్యూహం మార్చి ఏం చేస్తాడంటే థర్డ్ పార్టీ ద్వారా మిమ్మల్ని అటాక్ చేసే ప్రయత్నం చేస్తాడు. అంటే ఒక వ్యక్తితో వేరే వ్యక్తితో, ఆ వేరే వ్యక్తిలో నుండి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. థర్డ్ పార్టీ, బయట నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళు మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాదు, మీకు బాగా కావలసిన వ్యక్తులు కాకపోయి ఉండొచ్చు. కాబట్టి ఆ ఒక్క దుష్ట సాంగత్యం ఏం చేస్తుందంటే నీ ఆలోచన దృక్పథాన్ని దేవుడికి అనుకూలుడుగా ఉన్న నిన్ను వ్యతిరేకిగా మార్చుటకు అవకాశము ఉన్నది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మేము లోకస్తులతో ఎవరితోనూ సహాయం స్నేహం చేయమండి, అన్యులతో మాట్లాడమండి. అన్యులు కాదండి, క్రైస్తవులే ప్రమాదం, సంఘంలో ఉన్నోళ్లే ప్రమాదం, నీ పక్కనున్న విశ్వాసే ప్రమాదం. ఆ పక్కనున్న విశ్వాసిలోనికి చీకటి ప్రవేశించి ఆ దుష్ట సాంగత్యము ద్వారా నిన్ను అటాక్ చేసే ప్రయత్నము చేస్తుంది అనేది గమనించండి. ఇదేంటండి, సంఘంలో దుష్టులు ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. మరి వాళ్ళని దేవుడు ఏమి చేయడా? ఏమో ఆఖరి దాకా ఏమీ చేయకపోవచ్చు. నాలాంటి ఒక కుర్ర పాస్టర్ గారంటే కంగారు పడిపోయి యజమాని దగ్గరికి వెళ్ళి అంటా ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, అయ్యా గోధుమలతో పాటు గురుగులు వచ్చేసినాయి అయ్యా, ఏం చేయమంటావు, ఎత్తే మందువా పీకే మందువా అని అడుగుతూ ఉంటే యజమాని చెప్పాడంటే, వద్దు బిడ్డ, అయ్యా పాస్టర్ గారు ఇంకా కుర్రవాడివి నువ్వు, నీకు తెలియదు విధానము, గురుగులను కనుక ఇప్పుడు నువ్వు పీకే ప్రయత్నము చేస్తే దానితో పాటు గోధుమలు కూడా వచ్చేస్తాయి, పంట నష్టపోతాం. కాబట్టి ఏం చేయాలంటే గోధుమలతో పాటు ఆ గురుగులను కూడా మీరు ఎదగనీయుడి. అయితే కోతకాలము వచ్చినప్పుడు గోధుమలను గురుగులను సెపరేట్ చేద్దాం, గోధుమలను కొట్లలో చేరుద్దాం, గురుగులను కాల్చివేద్దాం అని చెప్తా ఉన్నాడు. దేవుడి రాజ్యం కూడా ఇట్లానే నడిపించబడుతుంది. ఇప్పుడు సంఘంలో దుష్టులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, సంఘంలో అడుగుపెట్టిన ప్రతివాడు పవిత్రుడు కాదు. అలాగే నీలాంటి పరిశుద్ధులు కూడా సంఘంలో ఉంటారు. అయితే వారిని దేవుడు ఇప్పుడే ఏర్పడేది, ఎందుకంటే ఆ ప్రాంతము ఆ పొలము డిస్టర్బ్ అవుతుందని. కానీ అంత్యకాలములో ఏం జరుగుతుందంటే ఆ గురుగులను పట్టుకెళ్ళి నరకము అనబడిన చోట కాల్చివేస్తారు. గోధుమమైన నిన్ను దేవుని యొక్క రాజ్యము అనబడిన కొట్లలో చేరుస్తారు. ఇది దేవుడు ఆపరేట్ చేసేటటువంటి విధానాలలో ఒక విధానం అనేది గమనించారు. కాబట్టి దుష్ట సాంగత్యము మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను అలర్ట్ చేస్తా ఉన్నాను, దేవుని ఆత్మ ప్రేరేపణతో హెచ్చరిస్తా ఉన్నాను. అన్ని విషయాల్లో కూడా మీరు అన్ని బాక్సెస్లో మీరు టిక్ చేశారు, దేవుడి బాక్సెస్ అన్నింటినీ కూడా. ఒక్క దుష్ట సాంగత్యము ఈ మంచి నడవటిని అంతటినీ కూడా చెరిపివేస్తుంది, దీని అంతటినీ కూడా నెగేట్ చేస్తుంది అనేది గమనించండి. యెహోషాపాతు అనే రాజు నెంబర్ వన్ రాజు, నెంబర్ వన్ దైవ భక్తుడు. ఆహాబు అనే దుర్మార్గుడు, వాడితో స్నేహము చేయటమే అతని జీవితంలో చాలా ఇరుకులకు ఇబ్బందులకు కారణమైంది. అంత గొప్ప భక్తుడు ఇబ్బంది పడటానికి కారణమైంది అనేది గమనించండి. ఏదైనా తోటలో అవ్వ చేసిన దుష్ట సాంగత్యమే మరి వారికి మెడకు ఉరితాడుగా మారిందనే విషయాన్ని గమనించండి. కాబట్టి శోధన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నెంబర్ వన్, మెలకువగా ఉండాలి. నెంబర్ టూ, అపవాదిని ఎదిరించాలి. నెంబర్ త్రీ, దుష్ట సాంగత్యము మానేయాలి. నెంబర్ ఫోర్, మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కనుక మనం చూసినట్లయితే ప్రతి కీడుకు దూరముగా పారిపోండి అని అక్కడ రాయబడింది. లోతు అనేటటువంటి వ్యక్తికి అది యెహోవా తోట వలె కనిపించిందంట సొదొమ స్థలం.
బైబిల్ ఏం చెప్తుందంటే, పేతురు భక్తుడు ఏమన్నారంటే, లోతు నీతిమంతుడట, యథార్థవంతుడట, ప్రతిరోజు మరి సొదొమ గురించి మరి ఆవేదన చెందేటటువంటి వ్యక్తి అట. మరి తప్పేంటి? సొదొమ గురించి ఆవేదన చెందుతా ఉన్నావు, సొదొమ గురించి ప్రార్థన చేస్తా ఉన్నావు, సొదొమ ప్రజలు రక్షించబడాలని భారభరితమైన జీవితాన్ని కలిగి ఉన్నావు, అన్ని బాగానే ఉంది, అసలు నిన్ను సొదొమకి వెళ్ళమని చెప్పినాడు ఎవడు? ఇది పాయింట్. కీడు అనేది ఏదైనా ఉంది అని తెలిసి ఆ నుంచి పారిపోవాలంటే రన్ అవే అని బైబిల్ చెప్తాం. కాబట్టి ఒక వ్యక్తిలో కీడు ఉందంటే పారిపో, ఒక కుటుంబంలో కీడు ఉందంటే అటు వెళ్ళే ప్రయత్నం చేయకు, ఒక ఊర్లో కీడు ఉందంటే ఆ ఊరు నుంచి మరి పక్కదారంటా వెళ్ళిపోయే ప్రయత్నం చేయకు. కీడు అనేది ఉందంటే మనిషిలో అయినా, ప్రదేశంలో అయినా, కుటుంబంలో అయినా, ఎక్కడైనా దాని జోలికి వెళ్ళేటటువంటి ప్రయత్నము చేయకూడదు. వెళ్ళావా శోధనలో పడతావు. ఒక నాలుగు విషయాలు చెప్పాను. శోధనలో పడకూడదంటే మెలకువగా ఉండాలి. మెలకువగా అంటే కళ్ళు ఒత్తులు వేసుకుని కూర్చోమని కాదు, స్పిరిచువల్ అవేకనింగ్, అలర్ట్నెస్ అనేది ఉండాలి. రెండవదిగా రెండవ విషయాన్ని చెప్పింది, అపవాదిని ఎదిరించాలి. అంటే ప్రతి ఒక్క తలంపును వాడి దగ్గర నుంచి వచ్చేదాన్ని తిప్పి కొట్టాలి. మూడవదిగా దుష్ట సాంగత్యము చేయకూడదు. ఒక్క దుష్ట సాంగత్యం ఉంటే చాలు, నువ్వు తొంభై శాతం అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నా దాని అంతటినీ కూడా మంచి నడవడికనది చెరిపారేస్తుంది. నాలుగవది, కీడు అనేది కనిపిస్తే దూరంగా పారిపోయే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎవరన్నా శోధనలో ఉంటే, ఇరుకుల్లో ఉంటే, ఇక మీదట మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఈ పద్ధతులన్నింటినీ కూడా పాటించండి. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.